ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజే పదమూడు గురువారం ఈ రాత్రి పదకొండున్నర నిమిషాల లోపు నీ జీవితంలో ఒక అద్భుతం అనేది నువ్వు చూస్తావు. బిడ్డ, అదృష్టం దక్కించుకో అమ్మ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే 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 ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను చాలా పెద్ద కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను సంతోషంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీ జీవితంలో సంతోషాలకు ఆహ్వానాన్ని పలకండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మేము తెల్ ఇప్పుడు మీరు తెలుసుకోండి. ఈరోజే గురువారం తల్లి తల్లి ఈ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు నీ జీవితంలో నువ్వు అద్భుతం చూస్తావు. బిడ్డ, జీవితంలో అదృష్టం కలిసి వచ్చి చాలా రోజులైపోయింది కదా. ఈ అదృష్టాలనేవి నాలాంటి వాళ్ళకి ఎందుకు వస్తాయి? నేను అదృష్టపు జాతకంలో పుట్టలేదు. నా జీవితంలో భగవంతుడు అన్నీ కూడా కష్టాలే రాశాడు, సమస్యలే రాశాడు. నేను పుట్టిందే నేను కష్ట సమయంలో. నేను పుట్టిన దగ్గర నుంచి, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా కష్టాలను మాత్రమే అనుభవిస్తున్నాను. పుట్టింటి దగ్గర నాకు సుఖం లేదు, అత్తింటి దగ్గర నాకు సుఖం లేదు. ఈ బాధలన్నీ పడటానికే నన్ను పుట్టించావా బాబా? మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ యొక్క మానవ జన్మని మాత్రం ఇవ్వొద్దు బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. తల్లి, నీకేం తెలుసు ఈ మానవ జన్మ గురించి? ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈ యొక్క మానవ జన్మ.
నువ్వు ఒక్కసారి జంతువులని గమనించినట్లయితే వాటిని ప్రేమగా దగ్గరకు తీసుకొని ఎవ్వరూ కూడా అన్నాన్ని పెట్టరు. వాటికి దాహం వేస్తే మురుక్కాలవలో నీటిని తాగి బ్రతుకుతూ ఉన్నాయమ్మ. ఏదన్నా జబ్బు వస్తే వాటిని ఆదరించి అక్కున చేర్చే మానవులే లేరు. అవి ఎలా చచ్చిపోతాయో కూడా ఎవ్వరికీ తెలియదు. వాటి చావుని హీనంగా చూసే జనాలనే నువ్వు చూసుంటావు. వాటి యొక్క మనసు వేదన ఏ రోజైనా కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేశావా? మరి ఈ పశువుల జాతి కంటే ఈ యొక్క మానవ జన్మ గొప్పదా కాదా? ఒక్కసారి ఆలోచించు. మానవ జన్మలో ఎన్నో రకాలైన సంతోషాలనేవి ఉంటాయి. ఈ సంతోషాలన్నీ కూడా దక్కించుకోవాలి అంటే మనసు నిర్మలంగా ఉండాలి. మనసంతా కూడా ఒక తెల్లటి కాగితం మీద పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంటే ఎలా ఈ యొక్క చిక్కుముడిలో నుంచి బయటకు నువ్వు వచ్చి ఆనందాన్ని అనుభవించగలుగుతావు? బిడ్డా, ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ప్రతి జీవికి కూడా కష్టం, నష్టం, దుఃఖం, బాధ ఉంటాయి. కొంతమంది బాధలను చాలా తెలివిగా సునాయాసంగా దాటుకొని బయటికి వస్తారు. మరి కొంతమంది ఈ యొక్క కష్టాలలో మునిగిపోవలసిందే అని చెప్పి మూర్ఖంగా వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక బాధలని అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీరిద్దరికి మధ్య తేడా ఆలోచించే తత్వం అన్నమాట. నీకు కష్టాలు ఎక్కువైపోయి ఆలోచన జ్ఞానం అనేది తగ్గిందమ్మా. నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా నీ దగ్గరే పరిష్కారం ఉంది. అవునమ్మా, నేనేమీ కూడా చతురుగా చెప్పడం లేదు, నిజాలు మాత్రమే చెప్తున్నాను. బిడ్డా, నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నీలోనే సమాధానం ఉంది. ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకొని ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా ఆలోచించు. నీకేదన్నా దెబ్బ తగిలితేనో, నీకేదన్నా నొప్పి వేస్తేనో నీ కంటిలో నుంచి నీరు వస్తుందా, పక్కన వారి కంటిలో నుంచి నీరు వస్తుందా? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీకు కష్టం వచ్చినప్పుడు నేనున్నా అని చెప్పి నీ వెన్ను తట్టి నీ యొక్క ప్రతి అడుగులో కూడా తోడున్నది ఇప్పటి వరకు నీ కన్న తల్లిదండ్రి తప్పితే ఇక ఎవరున్నారో చెప్పు. బిడ్డ, వాస్తవాలు మాట్లాడుకుందాము. ఎంత భర్త అయినా కానీ, ఎంత భార్య అయినా కానీ అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, కొంచెం తేడా వచ్చినప్పుడు మరొక రకంగా మాట్లాడతారు. ఇక్కడ పేగు బంధం కేవలం తల్లికి తండ్రికి మాత్రమే నిజమైన ప్రేమ ఉంటుందమ్మా. ఇది అందరి విషయంలో చెప్పడం లేదు, కానీ నీ విషయంలో మాత్రం చెప్తున్నాను. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక ఒక్కసారి తెలివిగా ఆలోచించుకో. ఇక్కడ నీకు నువ్వే నీకు నువ్వే మాత్రమే బంధువవి, నీకు నువ్వు మాత్రమే స్నేహితురాలివి, నీకు నువ్వు మాత్రమే తోబుట్టువువి, నీకు నువ్వు మాత్రమే కన్న తల్లివి, కన్న తండ్రివి అవ్వాలి తల్లి. అప్పుడే నీ స్వార్థం నువ్వు చూసుకున్నప్పుడే ఈ సమాజంలో ఆనందంగా బ్రతకగలుగుతావు. బిడ్డ, ఎప్పుడూ కూడా భర్త గురించి ఆలోచనేనా చెప్పు? భర్త గురించి ఆలోచన చేసే క్రమంలో నిన్ను నువ్వు కూడా మర్చిపోయావా? ఎప్పుడూ కూడా బిడ్డల గురించే ఆలోచన చెప్పు. ఈ బిడ్డల గురించి చేసే ఆలోచనలో నిన్ను నువ్వు కోల్పోయావా తల్లి? ఇక్కడ నీ బిడ్డలు ఎవరైతే బాగుపడాలి అని నువ్వు ఆలోచించే ఆలోచన ఏదైతే ఉందో అది ఎంత మాత్రము తప్పు కాదు. కానీ వారు కూడా నీ గురించి అంతగా ఆలోచిస్తున్నారా? నీ భర్త కూడా నీ గురించి అంతలా ఆలోచిస్తున్నాడా? మరి అంత ఆలోచన నా మీద లేదు బాబా, నేనే నా పిల్లలంటాను, నా భర్త అంటాను, నా ఇల్లు అంటాను, వాళ్ళందరినీ బయటకు పంపించి ఒంటరిగా నాలుగు గోడల మధ్య కూర్చొని కూడా మళ్ళీ వారి గురించే ఆలోచిస్తూ ఉంటాను. పిచ్చి తల్లివమ్మ నువ్వు. ఎందుకంటే ఇలా ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా పిచ్చిదే. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఈ యొక్క పిచ్చి మనసే చాలా మంచి మనసు కాబట్టి, చాలా సున్నితమైన మనసు కాబట్టి. ఈ సున్నితమైన మనసుకి కోపంతో భర్త కసిరినా, పిల్లలు కొంచెం ఏడిపించినా కళ్ళలో నుంచి నీరు వచ్చేస్తుంది కదా. మరి ఎందుకు తల్లి ఈ కన్నీటికి అర్థమేంటి? నీ గురించి వాళ్ళు ఆలోచించటలా. నీకు బాధ్యత ఉంది తల్లి. నీ బిడ్డలని ఒక మంచి స్థాయిలో నిలబెట్టేంత బాధ్యత నీ మీద ఉంది. నీ భర్తను ప్రేమగా చూసుకొని నీ మనసుకు నచ్చినట్లుగా మార్చుకునే యొక్క బాధ్యత కూడా నీకు ఉంది. కానీ ఈ బాధ్యతలో నిన్ను నువ్వు కోల్పోకూడదు అని మాత్రమే చెప్తున్నానమ్మా. అంటే నీ గురించి నువ్వు కూడా ఆలోచించుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి, నువ్వు టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, నువ్వు కూడా అన్నీ కోరినవన్నీ కూడా కొనుక్కోవాలి, నచ్చినవన్నీ కూడా కొనుక్కోవాలి. మనసుకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఆ మనసుని కష్టపెట్టుకోకుండా ఎప్పటి ఆలోచనను అప్పుడే వదిలిపెట్టాలి. నలుగురితో స్వార్థం లేకుండా కలిసిపోవాలి. నలుగురు నిన్ను కలవరించేలా చేసుకోవాలి. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకోవాలి. అర్థమైంది కదా? మరి ఇప్పటి నుంచి అన్నింటినీ కూడా మర్చిపోయి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటావా చెప్పు? బిడ్డ, మాట ఇవ్వు, ఈ రోజు నుంచి నేను మారతాను బాబా అని చెప్పి.
బాబా, నా భర్త తాగుడుకు వ్యసనపరుడయ్యి నన్ను హింసిస్తున్నాడు బాబా అని చెప్పి అంటున్నావు. నీ భర్త నీ మీద ప్రేమను చూపించాలి అని చెప్పి అడుగుతున్నావు. నీ భర్త నీ దగ్గరికి తిరిగి రావాలి అని చెప్పి అడుగుతున్నావు. తల్లి, కొన్ని కర్మానుసారం జరిగే వాటికి ఎవ్వరు కూడా బాధ్యతను తీసుకోలేరు. కనుక ఏవి ఎలా జరుగుతున్నాయో అలాగే జరగనివ్వు. కానీ నీ మీద మాత్రం ఎటువంటి చెడు ప్రభావం చూపించవు అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, ఇక్కడ పుట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావు, తరువాతే నీ తల్లి ప్రేమకు దగ్గరయ్యావు. అలాగే పోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తావు. మరి ఈ మధ్యలో ఈ యొక్క నాటకాల ఆడే ప్రపంచంలో బ్రతుకుతున్నావు కదా, కొంచెం నాటకాన్ని కూడా నేర్చుకో తల్లి, తప్పేమీ లేదు. నేనే చెప్తున్నాను, నీ తండ్రినే చెప్తున్నాను. ఇలా నాటకాల రాజ్యంలో నాటకమాడితేనే ఆనందంగా బ్రతకగలుగుతావు. ఎప్పటికప్పుడు మనసులో బాధలన్నింటినీ కూడా తీర్చేసుకుంటేనే, మనసు తేలికిస్తేనే సంతోషంగా నిద్రపోగలుగుతావమ్మా. నీ ఆరోగ్యం నీకు ఇక్కడ చాలా ముఖ్యం కదా, అవునా కాదా? ఆలోచించుకో బిడ్డ. ఎవరి కోసమో తపన పడద్దు, నీ కోసం నువ్వు తపన పడు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, అంతా కూడా శుభం జరుగుతుంది బిడ్డ. ఇదంతా కూడా ఈరోజు నీతో మాట్లాడడానికి కారణం, నువ్వు నీ కుటుంబ సభ్యుల మీద చూపించే ప్రేమలో ఒక ఐదు శాతం కూడా నీ మీద చూపించుకోవడం లేదు. ఇలా అయితే నా బిడ్డ నా యొక్క సర్వస్వాన్ని, అంటే తన యొక్క సర్వస్వాన్నే కోల్పోతుంది. ఇలా అయితే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే తన జీవితంలో తన కుటుంబం ఉంటుంది తప్ప తను కూడా ఉండదు. అలా జరగకూడదమ్మా. నా బిడ్డ తెలివిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కడ మాటలు అక్కడే వదిలేసాయి. మనసుని తెల్లటి కాగితంలాగా ప్రశాంతంగా ఉంచుకో. జీవితంలో ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి అనుకో. నిత్యం దీపారాధన చేసుకో. అర్థమైంది కదా తల్లి? నీ మీద నరదృష్టి చాలా ఎక్కువగా ఉందమ్మా. ఈ నరదృష్టి అంతా కూడా తీసివేసుకోవాలి అంటే కనుక ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను నీ తల బా పై భాగం నుంచి మూడు సార్లు తిప్పుకొని ఎడమ కాలుతో తొక్కివేసేయి. అప్పుడు నీ మీద ఉండే దృష్టి దోషాలు ఎనభై శాతం తగ్గుతాయి. బిడ్డ, ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండు. మనసు శరీరం తేలికిస్తాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. బిడ్డ, ఈరోజు పదకొండున్నరకి నీ జీవితంలో నీ మనసులో ఒక అద్భుతమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఆ మార్పు ఎలా ఉంటుంది అంటే కనుక నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషాన్ని ఈ రోజు నుంచి నువ్వు దక్కించుకునే ప్రయత్నం చెయ్యి. నీ సంతోషం నీలోనే ఉంది.
నీ యొక్క దుఃఖము బాధ కూడా నీలోనే ఉంటాయి. మరి రెండు ఆప్షన్లు నీకున్నప్పుడు సంతోషాన్ని ఎంచుకోవాలి కదా తల్లి. నా బిడ్డ సంతోషాన్నే ఎంచుకోవాలి, నా బిడ్డ సంతోషంగా ఉండాలి. ఈ రాత్రి నువ్వు సంతోషాన్ని మాత్రమే ఎంచుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నాను తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం అర్థం చేసుకుంటే ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. ఈ ప్రపంచంలో మనకి మనమే ముఖ్యం, మనకంటే విలువైనది ఏదీ లేదు అని చెప్పి బాబాగారు చెప్పిన సందేశంలో అర్థం ఈరోజు. మరి ఇది మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.